ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం అక్టోబర్ 14, 2025 మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. అష్టమి ఉదయం 11:13 వరకు. నక్షత్రం పునర్వసు ఉదయం 11:58 వరకు. వర్జ్యం రాత్రి 7:59 నుండి 9:36 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:22 నుండి 9:09 వరకు. మరలా రాత్రి 10:31 నుండి 11:18 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి అనుకూల ఫలితాలు అధికంగా ఉండటం వలన చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండవు. వృషభ రాశి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. సంబంధ బాంధవ్యాలు మెరుగ్గా ఉంటాయి. మిథున రాశి మిత్రులతో ఏర్పడిన వివాదాలు తొలగుతాయి. ప్రయాణాలు. కర్కాటక రాశి అనుకోని అవకాశాలు లాభిస్తాయి. వాహనాలు, స్థలాలు కొనుగోలు. సింహరాశి దూరపు బంధువులను కలుసుకుని ఉల్లాసంగా గడుపుతారు. కన్యారాశి సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగులకు బదిలీలు ఉంటాయి. తులారాశి కాలానుగుణంగా పరిస్థితులను మార్చుకోగలుగుతారు. వృశ్చిక రాశి కుటుంబ పురోభివృద్ధి, సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ధనస్సు రాశి స్పెక్యులేషన్ లాభించదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. మకర రాశి కార్యాలయంలో సెలవు కోసం మీరు చేసే యత్నాలు ఫలవంతం కాకపోవచ్చు. కుంభరాశి మధ్యవర్తిత్వాలు చేయకండి. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి ఇతరుల సలహాలు అతిగా స్వీకరిస్తారు. కానీ మీ మనస్సుకు తోచిన పనులనే చేస్తారు. నమస్కారం.